ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో పెద్ద దోర్నాల తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ ఏరువ మల్లికార్జున్ రెడ్డి మాట్లాడుతూ ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి తాటిపర్తి చంద్రశేఖర్ మెప్పు పొందడం కోసం పెద్ద దోర్నాల మండలం ఎండవల్లి గ్రామానికి చెందిన 11 మంది కార్యకర్తలను మండల వైఎస్ఆర్సీపీ నాయకులు ముందు నుంచే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కార్యకర్తలను కొత్తగా డ్రైవర్స్ యూనియన్లో చేర్చుకుని వైఎస్ఆర్సీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నట్లు జగన్ నాటకమాడుతూ ప్రజలు కన్నులకు కనికట్టు కట్టాలని చూడటం సమంజసం కాదన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బట్టు సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ దోర్నాల మండల పరిధిలోని బల్చెపల్లి గ్రామానికి చెందిన చెంచు గిరిజనులను సైతం వదలకుండా తెలుగుదేశం పార్టీకి చెందిన గిరిజనులను వైఎస్ఆర్సీపీలో చేర్చినట్లు కండువాలు వేయడంతో తెలుగుదేశం పార్టీ నాయకులైన మేమంతా కలిసి వెళ్లి గిరిజన తండాలను సందర్శించి మీరంతా వైసీపీ పార్టీలో చేరేరా అని ప్రశ్నిస్తే మంచినీటి కొరతతో మేము అల్లాడుతున్నామని, త్రాగునీరు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్న సందర్భంలో మంచినీరు సౌకర్యం ఏర్పాటు చేస్తామని చెప్తే వెళ్లామే తప్ప తాము వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరలేదని నిక్కచ్చిగా తెలియజేయడం జరిగింది. బట్టు సుధాకర్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఏరువ మల్లికార్జున్ రెడ్డి, తోటా కృష్ణ, బట్టు సుధాకర్ రెడ్డి, కటికల దానం, షేక్ మంజూర్, కడిమెట్ల శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఇంతమంది చేర్పిస్తామని గొప్పలు పొందడానికే కదా ఇవన్నీ. అయ్యా తాడిపత్రి చంద్రశేఖర్ గారు గుర్తుంచుకోండి, ఈ రోజు దోర్నాల మండలంలో జరుగుతున్న అన్యాయాలు కాదు, 5 మండలాల్లో జరుగుతున్న అన్యాయం ఒకటి గుర్తుంచుకోండి. మీరు ఒకటే కొత్తగా వచ్చారు, మిమ్మల్ని మీ దగ్గర మొప్పు పొందడానికి మీ వాళ్ళ దగ్గరే వైసీపీ వాళ్ళకే కండలు కప్పేసి మీ నాయకులు గొప్ప పొందడానికి నాటకాలు ఆడుతున్నారు. కళ్ళు తెరుచుకొని ఒక్కసారి మీరు గమనించండి. మొన్న దోర్నాల మండలంలో పెట్టారు డ్రైవర్ అసోసియేషన్లో, దాంట్లో 35 మంది డ్రైవర్లు వచ్చారు మీ దగ్గరికి, మిగతా మొత్తం కూడా వైసీపీ వాళ్ళే వచ్చారు. మీరు ఏమో అందరు డ్రైవర్లు ఇంతమంది జరిగిందని మీరు చాలా హ్యాపీగా ఇదైనట్టుంది. అది మొత్తం కూడా మీ దగ్గర మొప్పు పొందడానికి అంతే తప్ప వేరే ఉద్దేశం ఏమి లేదు. మొత్తానికి దోర్నాల మండలంలో ఒక్కడు కూడా టీడీపీ తరపు నుంచి వైసీపీ చేరే నాయకులు కానీ ప్రజలు కానీ ఎవ్వరు కూడా అంత హీనంగా లేరు. ఆల్రెడీ రాష్ట్రమంతటా వైసీపీ పార్టీ వాళ్ళు టీడీపీలో చేరుతున్నారే కానీ టీడీపీ వాళ్ళు వైసీపీలో చేరే రోజులు పోయినాయి. మీరు అందరూ కూడా గమనించాలి. మీరు తాడిపత్రి చంద్రశేఖర్ గారు, మీరు కొత్తగా వచ్చారు, మీరు కూడా కొద్దిగా తెలుసుకోండి. మీ దగ్గర గొప్పలు పొందడానికి ఇవన్నీ ఆడుతున్నారు జగన్నాటకం అని నేను చెప్తున్నాను. ఈరోజు మా ఎడవల్లిలో ఇంతమంది చేరినారని మీరు గొప్పగా మీ దగ్గరికి తీసుకొచ్చి కండలు కప్పించారు. ఆ 10 మంది మీరు నిజంగా ఈరోజు ఆ 10
తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఈరోజు మనం దోర్నాల మండలంలోని అన్ని పంచాయతీల నుండి కానీ తెలుగుదేశం పార్టీ తరఫున మనం ప్రతి ఇల్లు కూడా తిరిగాము. కానీ మనం జనాల్లో కూడా మంచి స్పందన ఉంది. కానీ కొన్ని అబద్ధాల పుత్తలైతే వైఎస్ఆర్ పార్టీలో గతంలో మన పనుమూడు చర్చగూడెంలో చూశాను, గూడెం మొత్తం ఒకటి రోజు వైఎస్ఆర్లో చేర్చుకున్నారు. వాళ్ళు ఎవరు మాకు నీళ్ళు ఇస్తామని తీసుకుపోయి వాళ్ళందరూ కూడా కండవలు వేశారు. కానీ తర్వాత వాళ్ళు సాయంత్రం ఏం చెప్పారు, మేము బోరేస్తామంటే పోయాము కానీ మేము పార్టీలో చేరలేదు. కాబట్టి మేమేంటంటే మేమంతా తెలుగుదేశం పార్టీ, మేము వెంబటే నీళ్ళు కూడా ఇచ్చాము, సాయంత్రానికి ఇచ్చేసాం. కానీ ఇట్లా మోసపూరిత కూతలు ఎవరినంటే వాళ్ళు తీసుకుపోయేది. ఇప్పుడు నేను ఎడవల్లో వేశారు అందరికీ, వాళ్ళంతా ఆటో డ్రైవర్లు వీళ్ళందరూ. వాళ్ళల్లో ఎవడైనా ఒకటి తెలుగుదేశం వాడు ఉంటే చూపించమని ఎక్కడైనా కూడా ఆ చేరిన వాళ్ళు. ఇప్పుడు ఆటో డ్రైవర్ అసోసియేషన్ ఉంది, ఈరోజు అతను ఫస్ట్ తెలుగుదేశం చేరాడు, శివసేనలో స్టేజ్ మీదకి వచ్చి, ఆ తర్వాత రసూల్ దగ్గర మళ్ళీ వైఎస్ఆర్లో చేరాడు, ఆ తర్వాత మళ్ళీ ఆదిమూలపు సురేష్ మినిస్టర్ కాడికి పోయి చేరాడు. నిన్న చేరినప్పుడు ఎంతమంది రోజులు 50 మంది లేరు సరిగా, 150 మంది డ్రైవర్లు చేరారు. ఈ ఊర్లో ఉండేది మొత్తం డ్రైవర్లు 200 మంది, 150 మంది డ్రైవర్లు చేరారు. వీళ్ళందరూ చూశారు, మేమంతా కూడా చూసాం చెక్ పోస్ట్ దగ్గర ఉంటే ఎంతమంది కూడా. కానీ ఇట్లాంటి మోసపూరిత మాటలు ఇట్లా మా అబ్బాయి పెట్టడము జనాల్ని, ఇది పద్ధతి కాదు. ముందు ముందు కూడా త్వరలో కూడా 4-5 రోజులు మీరు కూడా చూస్తారు ఎంతమంది చేరుతారో. తెలుగుదేశంలో కూడా కొన్ని గ్రామాల్లో మమ్మల్ని సంప్రదిస్తున్నారు, మేము ఎప్పుడు చేరాలనేది కూడా మేము దానికి కొంత టైం పెడుతున్నాం. ఎందుకంటే మా నాయకుడికి కొన్ని అక్కడ ఊర్లలో తిరుగుతుండ్రు కాబట్టి మేము ఈ గ్రామాల్లో పలానా రోజున డేట్ పెట్టి చేర్పిస్తాం, చూడండి ఎంతమంది చేర్పిస్తాము. కానీ మా దగ్గర ఇట్లా ఎవరు పోయి తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్లు ఎవరు చేరడం లే. మీరు త్రిపురాంతక మండలంలో చూశారు, ఒకరోజు 150 కుటుంబాలు, 100 కుటుంబాలు మళ్ళా 16వ తారీఖు చేరుతున్నారు. మళ్ళా సర్పంచ్ మొత్తం దాదాపు ఒక 120 కుటుంబం ప్రతి వాళ్ళు కూడా అయ్యా మాకు సర్పంచులు కూడా మాకు దీంట్లో ఏమీ లేదు, శూన్యం అయిపోయింది. కాబట్టి మేమందరం కూడా చేరుతాం తెలుగుదేశం పార్టీలోని ఏకకంఠంగా వాళ్ళందరూ కూడా మాతో మాట్లాడడం జరుగుతుంది. కొంతమంది ఉన్నారు, పెద్ద పెద్ద నాయకులే ఉన్నారు.